యేసయ్య ఒక పాపైన మనుష్యునితో వెళ్ళాడు. యేసయ్యను కోరుకున్నది ఒక పాపి హృదయము. ఒక పాపి అయిన మనుష్యుడు యేసయ్యను కోరుకున్నాడు. ఎంతగా కోరుకున్నాడంటే అతడు పొట్టివాడైనందున జన సమూహములో ఉన్న యేసయ్యను చూడలేకపోయాడు. ఈ పొట్టివాడై ఉన్న జక్కయ్యకు మాత్రం కోరిక చచ్చిపోలేదు. ఆశ, కోరిక, ఆశ కోరికతో నిండిపోయిన జక్కయ్య యేసయ్యను చూడాలి చూడాలని మేడి చెట్టెక్కి ఆ దారి గుండా పోవచ్చున్న యేసయ్యను చూస్తా ఉన్నప్పుడు అతని హృదయములో ఉన్న ఆశను చూచిన యేసయ్య చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పినప్పుడు త్వర త్వరగా జక్కయ్య దిగి యేసును చేర్చుకున్నప్పుడు అక్కడ ఉన్న మనుషులందరూ చెప్పిన మాట, పాపైన మనుష్యుడితో యేసయ్య బస చేయ వెళ్ళాను.